మెరుగైన సమాజం కోసం నిజాయతీపరులైన అధికారులు పెరగాల్సిన అవసరం ఉందని ప్రముఖ సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ అన్నారు. కర్నూలులో యూత్ ఫర్ యాంటీ కరప్షన్ సంస్థ ఆధ్వర్యంలో నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులను సన్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న 11 మంది ఉద్యోగులను సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్, తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు బక్కని నరసింహులు సన్మానించారు. నీతివంతమైన అధికారులను ఆదర్శంగా తీసుకుని మరికొందరు మారాలని ఆర్పీ పట్నాయక్ కోరారు. సమాజం బాగుపడాలంటే నిజాయితీగా జీవించాలని బక్కని నరసింహులు అన్నారు.
యూత్ ఫర్ యాంటీ కరప్షన్ గత కొన్ని సంవత్సరాలుగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళని గుర్తిస్తూ అవార్డ్స్ ఇస్తున్నాము. అందులో భాగంగా ఫస్ట్ టైం హైదరాబాద్ నుంచి బయటకు వచ్చి ఆంధ్రాలో కూడా మనం చేయాలి ఫంక్షన్ అనే ఉద్దేశంతో ఫస్ట్ టైం కర్నూలు వచ్చి కర్నూలులో 11 మందికి నిజాయితీ గల ఆఫీసర్స్ అంటే గవర్నమెంట్ ఉద్యోగులు, ఎంప్లాయీస్కి ఇది చేయడం జరిగింది, సన్మానించడం జరిగింది. ఎక్కువ మంది రావాలి, ఎక్కువ మంది నిజాయితీగా అధికారులు కనిపించాలి అనే ఇదైతే ఉంది మాకు. బట్ వేళతో లెక్క పెట్టేలాగా వస్తున్నారు. బట్ స్టిల్ వీళ్ళని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, చాలామంది రాబోయే తరం వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి.
ఓ 11 మందిని ఈరోజు సత్కరించింది. ఒకవేళ ఇదేమవుతుందంటే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా వ్యాపిస్తుంది. ఓహో, వీళ్ళు 11 మంది నిజాయితీపరులు అయినందుకు మరి బహిరంగ సభలో వాళ్ళను సత్కరించారు, అవార్డు ఇచ్చారు. ఇది చాలా సంతోషం. మనం కూడా ఎందుకు ఆ విధంగా మారకూడదు అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా ఏ పాపం చేయని వాడు ఎవడు లేడు అనేది ఎట్లుందో, ప్రతి మనిషి మంచి చేయాలని ఉంటుంది. కానీ మంచి చేయాలంటే కష్టాలు ఉంటాయి, చెడు చేయాలంటే సులభతరమైన పని. అందుకు చెడునే మొదలు ఆకర్షిస్తాడు.